నెల్లూరు జిల్లాలో ఆంధ్రప్రదేశ్ శాసనసభ సీట్లు పునర్విభజన నేపథ్యంలో తెరపైకి నెల్లూరు, అల్లూరు, రాపూర్ నియోజకవర్గాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. గత పునర్విభజన సందర్భంగా గల్లంతైన రాపూరు, అల్లూరు నియోజకవర్గం తిరిగి నెల్లూరు జిల్లాకి వస్తాయన్న ప్రచారం ఊపందుకుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో భాగంగా నూట డెబ్బై ఐదు స్థానాల నుంచి రెండు వందల ఇరవై ఐదు స్థానాలకు శాసనసభ నియోజకవర్గాలు పెరుగుతున్న నేపథ్యంలో జిల్లాలో తెరపైకి నియోజకవర్గాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏపీలో నియోజకవర్గాల పునర్విభజనకు సంబంధించి కదలిక వచ్చింది. రెండు వేల ఇరవై ఆరు నాటికి నియోజకవర్గాల పునర్విభజన ఖాయమని తేలింది. వాస్తవానికి రెండు వేల పద్నాలుగు రాష్ట్ర విభజనతోనే నియోజకవర్గాల పునర్విభజన జరగాలి. ఇప్పుడు ఉన్న సంఖ్య పెరగాలి. కానీ అలా జరగలేదు. దానికి రకరకాల కారణాలున్నాయి. ముఖ్యంగా జనగణనతో పాటు మహిళా రిజర్వేషన్ బిల్లు ఆమోదం తర్వాతనే పునర్విభజన అని సంకేతాలు వచ్చాయి. అయితే జనగణనతో పాటు మహిళా బిల్లు ఆమోదం పొందనుండటంతో రెండు వేల ఇరవై ఆరులో నియోజకవర్గాల పునర్విభజన అని స్పష్టమవుతోంది. అదే జరిగితే ఏపీలో అదనంగా మరో యాభై నియోజకవర్గాలు ఏర్పాటు కానున్నాయి. దీంతో అసెంబ్లీ స్థానాల సంఖ్య రెండు వందల ఇరవై ఐదుకు పెరగనున్నాయి. అదే జరిగితే రాజకీయ ఆశావాహులకు కొంతవరకు అవకాశాలు మెరుగుపడ్డట్టే. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగింది. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలతో పాటు ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలతో నవ్యాంధ్రప్రదేశ్ ఏర్పాటైంది. ఇక తెలంగాణకు సంబంధించి నూట పదిహేడు అసెంబ్లీ స్థానాలతో పాటు పదిహేడు పార్లమెంటు స్థానాలు మిగిలాయి. ప్రత్యేక పరిస్థితుల్లో రాష్ట్ర విభజన జరగటంతో పాలనా వికేంద్రీకరణ అవసరమని అప్పటి విభజన బిల్లులో స్పష్టం చేశారు. నియోజకవర్గాల పునర్విభజనతో నియోజకవర్గాల సంఖ్య పెరగాలని అందులో పొందుపరిచారు. కానీ రాష్ట్ర విభజన జరిగి పదేళ్లు అవుతున్నా నియోజకవర్గాల పునర్విభజన జరగలేదు. నియోజకవర్గాల సంఖ్య పెరగలేదు. కానీ రెండు వేల ఇరవై ఆరు నాటికి నియోజకవర్గాల పెంపు అనివార్యమని తెలుస్తోంది. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉన్నట్లు సమాచారం. ఏపీలో ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలున్నాయి. ప్రతి పార్లమెంటు స్థానం పరిధిలో ఏడు అసెంబ్లీ సీట్లు ఉంటాయి. ఈ లెక్కన నూట డెబ్బై ఐదు స్థానాలు కొనసాగుతున్నాయి. నియోజకవర్గాల పునర్విభజన నేపథ్యంలో ప్రతి లోక్సభ స్థానం పరిధిలో రెండు అసెంబ్లీ సీట్లు పెంచాలన్న ఆలోచన ఉంది. రెండు వేల ఇరవై ఆరు ద్వితీయార్థంలో పునర్విభజన ప్రక్రియ ప్రారంభం కానుంది. వీలైనంత త్వరగా పునర్విభజన ప్రక్రియ పూర్తి చేసి కొత్త అసెంబ్లీ నియోజకవర్గాలను ప్రకటించాలని కేంద్రం భావిస్తోంది. కొద్ది రోజుల్లో జనగణనతో పాటు మహిళా బిల్లు కూడా ఆమోదం పొందనుంది.
రెండు వేల ఇరవై ఐదులో జనగణనను పూర్తి చేసి వెనువెంటనే మహిళా బిల్లును సైతం ఆమోదం పొందాలని ప్రభుత్వం భావిస్తోంది. అటు తర్వాత నియోజకవర్గాల పునర్విభజన ప్రక్రియ ప్రారంభం కానుంది. ప్రస్తుతం ఏపీలో టీడీపీ, వైసీపీ, జనసేన, బీజేపీ, కాంగ్రెస్ వామపక్షాలున్నాయి. టీడీపీ కూటమిలో బీజేపీ, జనసేన ఉంది. ప్రతిపక్ష హోదా దక్కకుండా ప్రధాన ప్రతిపక్ష పార్టీ మాత్రం వైసీపీ. అదే సమయంలో కాంగ్రెస్తో పాటు వామపక్షాలు కూడా ఉన్నాయి. అయితే అన్ని పార్టీల్లో నాయకులు ఆశావాహులుగా ఉన్నారు. ప్రధానంగా టీడీపీ కూటమి, వైసీపీలో ద్వితీయ శ్రేణి నాయకులు సైతం చట్టసభలకు ఎన్నిక కావాలని భావిస్తున్నారు. ఒకవేళ పునర్విభజనతో యాభై అసెంబ్లీ స్థానాలు పెరిగితే అన్ని పార్టీల్లో ఉన్న ఆశావాహులకు ఛాన్స్ దక్కే అవకాశం ఉంది. అందుకే ఏపీ నేతలు నియోజకవర్గాల పునర్విభజనపై ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. రెండు వేల ఇరవై ఆరు నాటికి ఇది కార్యరూపం దాల్చుతుందని తెలియటంతో సంతోషపడుతున్నారు.